అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి ప్రవేశించే ముందు ఒక సూచన. మన ఛానల్లో ఏ వీడియోలో అయినా సరే, ఏ పద్యమైనా ఏ శ్లోకమైనా చెప్పేటప్పుడు తెర మీద కనిపించడమే కాకుండా దాన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తున్నాము. తప్పకుండా దీన్ని గమనించండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియో అంతా చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి ప్రవేశిస్తే, సంస్కృత సాహిత్య చరిత్రలో భోజరాజు కంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. భోజరాజు రాజుగా ఎంతటి కీర్తిని సంపాదించుకున్నాడో అలాగే కవిత్వం తెలిసినటువంటి ఒక మహాకవిగా, కవిత్వాన్ని ఆదరించేటువంటి ఒక కళా పోషకుడిగా కూడా అంతే స్థానాన్ని సంపాదించుకున్నాడు భోజమహారాజు. ఆ భోజమహారాజు గారు ఒకసారి భటుల్ని పిలిచి ఇలా అన్నారట. ఏమని? నా రాజ్యంలో కవిత్వం చెప్పలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నా రాజ్యంలో ఉండడానికి అర్హులు కాదు. కాబట్టి కవిత్వం చెప్పలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని తీసుకురండి అని ఆజ్ఞ చేశాడట భోజమహారాజు గారు. భటులంతా కూడా ఇంకా అదే పనిలో మొత్తం రాజ్యం అంతా జల్లెడ పట్టి వెతుకుతున్నారు. ఎవరైనా కవిత్వం చెప్పలేనటువంటి వాళ్ళు ఉంటారా ఉంటారా అనుకుంటూ వెతుకుతున్నారు. స్త్రీలను అడుగుతున్నారు, పిల్లల్ని అడుగుతూ ఉన్నారు, వివిధ రకాలైనటువంటి వృత్తుల్ని ఆశ్రయించుకుని జీవనాన్ని గడిపేటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ అడుగుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వారి మాటల ద్వారా వీరు కవిత్వం చెప్పగలిగేటువంటి వాళ్లే అని అనిపిస్తోంది. అలాగే వాళ్ళు కూడా అలాగే సమాధానం చెప్తున్నారు. అవసరమైతే ఓ పద్యంలోనో ఓ శ్లోకంలోనో సమాధానం చెప్తున్నారట. ఇలా భటులు విసిగెత్తిపోయి ఇంకా దొరకరేమో అనుకుంటూ తిరుగుతూ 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 ఉన్న సమయంలో ఒక బట్టలు నేసేటువంటి వ్యక్తి కనిపించాడట. అతని దగ్గరికి వెళ్ళి ఈ భటులు ఇలా మాట్లాడుతూ, నీకు సంస్కృతం తెలుసా, నువ్వు శ్లోకం చెప్పగలవా, నువ్వు పద్యం చెప్పగలవా అని ఇలా మాటలు మాట్లాడుతూ ఉంటే ఎందుకు వీళ్ళకి అనుమానం కలిగింది, ఇతనికి కవిత్వం చెప్పడం రాదు అని. అలాగే అతను కూడా భయపడుతూ భయపడుతూ నన్ను వదిలేయండి అన్నట్టుగానే మాట్లాడాడట. అమ్మయ్య, ఒకళ్ళు దొరికారు అట్టకేలకి అని అనుకుని అతన్ని తీసుకుని వెళ్ళి భోజమహారాజు గారి ముందు నిలబెట్టారు. అప్పుడు ఆ బట్టలు నేసే అతను చెప్తున్నాడట. ఏమని అంటే, కావ్యం కరోమి నెహి చారుతరం కరోమి యత్నాత్ కరోమి యది చారుతరం కరోమి భూపాలమౌళిమణిమండిత పాదపీఠ హే సాహసాంక కవయామి వయామి యామి అని ఇలా ఓ శ్లోకం చెప్పాడట. రాజుగారు ఆశ్చర్యపోయారు. ఎందుకనంటే ఏమాత్రము కవిత్వం చెప్పలేరు, రాదు అని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడా అని. ఏమన్నాడు అంటే, కావ్యం కరోమి నెహి చారుతరం కరోమి, నేను కవిత్వాన్ని చెప్పగలను, కావ్యాన్ని కూడా వ్రాయగలుగుతాను. కానీ నెహి చారుతరం కరోమి, నేను అంత అందంగా చెప్పలేకపోవచ్చు, అంత రమణీయంగా ఉండకపోవచ్చు నా కవిత్వం, కానీ నేను కవిత్వం చెప్పగలను. అలా అని రమణీయమైన కవిత్వాన్ని చెప్పలేను అని అనుకుంటారేమో. లేదు లేదు, నేను చెప్పగలను. ఎప్పుడు? యత్నాత్ కరోమి యది చారుతరం కరోమి. నేను గనక కాస్త ప్రయత్నం చేసి నేను మంచి కవిత్వాన్ని వ్రాయాలి అని కూర్చుని వ్రాయి రాస్తే గనక ఖచ్చితంగా మంచి కవిత్వాన్ని రాస్తాను. అంటే మీరంటే రాజులు కాబట్టి మీకు ఎలాంటి కుటుంబ భారము ఇలాంటివి ఏమీ మీకు ఉండవు కాబట్టి, నేనంటే బట్టలు నేసుకునేవాణ్ణి, నాకు రోజు గడవాలంటే ఎంతో శ్రమించాలి. దీన్ని పక్కన పెట్టేసి నేను కవిత్వం రాయాలి అనుకుని కూర్చుంటే రోజు గడవదు కాబట్టి ఏదో యథాలాపంగా వచ్చింది చెప్పేస్తే అందంగా ఉండకపోవచ్చు, కానీ నేను గనక ప్రయత్నం చేసి రాస్తే అది కూడా అందంగా నేను రాయగలుగుతాను అని అంటూ ఒక మంచి విశేషణాన్ని వేశాడు రాజుగారికి. ఏమిటా విశేషణం అంటే భూపాల మౌళి మణిమండిత పాదపీఠ. భూపాల మౌళి మణిమండిత పాదపీఠ అంటే అనేక మంది రాజుల యొక్క కిరీటాలలో ఉండే మణుల చేత ప్రకాశింపబడుతూ ఉన్న పాదపీఠము కలిగినవాడా. అంటే ఈయన పాదాల దగ్గర ఎంతో మంది రాజులు తల వంచి మ్రొక్కుతారు అని చెప్పకనే చెప్తున్నాడు ఈ బట్టలు నేసేటువంటి వాడు. భూపాల మౌళి మణిమండిత పాదపీఠ. అసలైనటువంటి కవిత్వం ఆఖరి పాదంలో ఉంది. కవయామి వయామి యామి. కవయామి, మీరు అనుజ్ఞ ఇస్తే ఇదిగో నేను ఇలా కవిత్వం చెప్తాను. లేదు అంటారా వయామి. వయామి అంటే నేను మళ్ళీ తిరిగి నా వృత్తి ఏదైతే ఉందో అలా బట్టల్ని నేను నేసుకుంటూ బతుకుతాను. సరే, లేదు అంటారా యామి, వెళ్ళిపోతాను. ఇక్కడ వెళ్ళిపోతాను అన్నదానికి రెండు అర్థాలు చెప్పుకోవచ్చు. ఒకటి, మీరు అనుజ్ఞ ఇస్తే ఇంటికి వెళ్తాను. లేదు నేను కవిత్వం చెప్పటం లేదు, నాకు కవిత్వం రాదు అని మీకు అనిపిస్తే గనక యామి, మీరు ఎలాగో రాజ్య బహిష్కరణ అంటున్నారు కదా, రాజ్య బహిష్కరణే, నేను వెళ్ళడానికైనా సిద్ధంగానే ఉన్నాను అని కవయామి వయామి యామి అని బట్టల్ని నేసుకుంటూ జీవితాన్ని గడిపేటువంటి వాడు భోజరాజు గారి కాలంలో చెప్పినటువంటి కవిత్వం. ఇక్కడ ఇంకొక ప్రసిద్ధమైనటువంటి ఒక నానుడి కూడా ఉంది. ఏమిటి అంటే కవిత్వం రాని వాళ్ళకి కూడా భోజరాజు గారి ముఖం చూస్తే కవిత్వం వస్తుంది అని అంటారు. అందువల్ల భటుల దగ్గర ఏమాత్రము కవిత్వం రానట్టుగా కనిపించినటువంటి ఇతను రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళగానే రాజుగారిని చూస్తూనే కవిత్వం వచ్చింది అని కూడా అంటారు. అయితే ఈ చిన్న సన్నివేశం మనకు ఒక సందేశాన్ని కూడా ఇస్తోంది. ఏమిటి అంటే విపత్కర పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు మనం గనక ధైర్యంగా నిలబడితే తెలియకుండానే మనలో ఉన్నటువంటి శక్తి బయటపడుతుంది అనే విషయం ఈ సన్నివేశం మనకు తెలియజేస్తుంది.
నిజంగా అతనికి నేను కవిత్వం చెప్పగలుగుతాను అనే ఆలోచన కానీ, ఆ శక్తి తనకుందని కానీ అతను అతనికి తెలీదు. అతను ఆ విషయాన్ని నమ్మలేదు కూడా. అందువల్లే రాజుగారి దగ్గరికి పద అన్నప్పుడు బయలుదేరాడు. కానీ ఎప్పుడైతే రాజ్య బహిష్కరణ అన్న అంత పెద్ద శిక్ష ఉంది అని మనస్సులో అలా మెదులుతూ ఉంటుందో, అమ్మో ఇప్పుడు ఊరు కాని ఊరు, మనం ఈ ఊరును వదిలేసి వేరే ఊరిలో మళ్ళీ మన జీవితాన్ని గడపాలి అంటే చాలా కష్టపడవలసి వస్తుంది కదా, కాబట్టి ఎలాగైనా ఇక్కడే ఉండాలి. ఇక్కడ ఉండాలంటే ఏం చేయాలి? కవిత్వం చెప్పాలి, అంతే కదా. తెల్లారి లేస్తే రాజ్యంలో ప్రతి ఒక్కళ్ళు కవిత్వం చెప్పేవాళ్లే, కాబట్టి నేను కూడా చెప్పగలుగుతాను అని అనుకుని ఒక ధైర్యంతో అప్పటి వరకు తను విన్న వాటిలన్నింటినీ కూడా ఒక్కసారి స్మృతి పథంలోకి తెచ్చుకుని, ఓహో కవిత్వం అంటే ఇలా చెప్పచ్చు అని ఒక ప్రయత్నం చేసి సఫలమయ్యాడు ఆ కార్మికుడు, నేత కార్మికుడు. అంటే ఆ పరిస్థితి వచ్చేంత వరకు కూడా కవిత్వం వ్రాయగలను అనే శక్తి అతనికే తెలియదు. అలాగే మన జీవితంలో కూడా ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు మనం గనక ధైర్యంగా నిలబడగలిగితే ఆ కష్టాన్ని ఎదుర్కొనే శక్తి మనలోనే ఉంది అనే విషయం మనకి చాలా తొందరగానే బోధపడుతుంది. కాబట్టి ధైర్యంగా అడుగు ముందుకు వేయడమే ప్రతి సమస్యకి పరిష్కారం అని ఈ చిన్న కథ మనకి చెప్తుంది. శ్లోకం మరొకసారి. కావ్యం కరోమి నహి చారుతరం కరోమి యత్నాత్ కరోమి యది చారుతరం కరోమి భూపాలమౌళిమణిమండిత పాదపీఠ హే సాహసాంక కవయామి వయామి యామి. శ్లోకం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.